ప్రసంగంలో మాట్లాడిన అధ్యక్ష గవర్నర్ ప్రసంగంలో మాట్లాడించిన నేను చెప్తా ఉన్నాను ప్రగతి భవన్ ప్రజాభవన్గా మారింది ప్రజల వినియోగం మాత్రం రాలేదు ఈరోజు ప్రగతి భవన్లో మీరు గతంలో ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా ప్రగతి భవన్ హాస్పిటల్గా మారుస్తామన్నారు అదే మాదిరిగా ప్రగతి భవన్ ని స్టడీ సర్కిల్ చేస్తాము అక్కడ నుంచి ఐఏఎస్ ఐపిఎస్ ఆఫీసర్లు ప్రొడ్యూస్ చేస్తాము అక్కడి నుంచి విద్యావంతులు ప్రొడ్యూస్ చేస్తాము భారతదేశానికి వర్ణ తెచ్చేటువంటి వాళ్ళను ప్రొడ్యూస్ చేస్తామని చెప్పి ఆ రోజు మరి పిసిసి అధ్యక్షుడు ఉన్నటువంటి ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు మరి దాన్ని ప్రగతి భవన్ని ఈరోజు ప్రజా దర్బార్గా ఒకసారి మారుస్తే మరి ఉప ముఖ్యమంత్రి గారి రెసిడెన్స్గా కూడా ఒక భవనాన్ని ఇచ్చారు మరి మీరు ఇచ్చినటువంటి హాస్పిటల్ మీరు ఇచ్చిన హామీ ఇచ్చినటువంటి హాస్పిటల్ కానీ మీరు హామీ ఇచ్చినటువంటి మరి స్టడీ సర్కిల్ కానీ మరి ఎక్కడ కూడా కనబడతలేదు మరి దాని విషయంలో కూడా ప్రజలు స్పష్టత కావాలని కోరుకుంటూ ఉన్నారు అదే మాదిరిగా కేసీఆర్ గా కేసీఆర్ సర్కారు చేసినటువంటి అప్పుల కుప్పల గురించి గవర్నర్ గారు ప్రసంగంలో మీరు మాట్లాడారు ప్రసంగంలో చెప్పారు మరి మీరు ఇంకా అదనంగా అప్పులు చేస్తామన్నా లేకుంటే ఈ అప్పులు చూయించి ఈ అప్పుల కుప్పని చూపించేసి ఇచ్చిన హామీల్ని తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తే ప్రజలు ఊరుకునే సమస్య లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను ఇది అప్పులను సాగుగా చూపించేసి ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చకుండా తప్పించుకుంటే ప్రజలు ఊరుకోరని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను రాష్ట్ర పరిస్థితి దుర్భరంగా ఉందని రాష్ట్ర సర్ సర్కారు దాదాపు ఐదు లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉందని చెప్పేసి పదే పదే చెప్తా ఉన్నారు రాష్ట్ర పరిస్థితి దహనీయంగా ఉన్న సంగతి అప్పుల సంగతి ప్రజలకు మనందరికీ తెలిసిన సంగతి కానీ దాన్ని అడ్డం పెట్టేసుకొని హామీలను విస్మరిస్తే మాత్రం భారతీయ జనతా పార్టీ ఊరుకున్న సమస్య లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను కాంగ్రెస్ అన్నీ అది కానీ హామీలు ఎన్నో ఉచిత హామీలు ఇచ్చి ఎన్నో భారీ హామీలు ఇచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చింది కేవలం బోటా పోటీ మెజార్టీ మాత్రమే మ్యాజిక్ ఫిగర్కి కేవలం నాలుగు మాత్రమే ఎక్కువగా వచ్చాయి ఇన్ని రకాలుగా హామీలు ఇచ్చినా ప్రజలు మాత్రం వారికి పెద్ద పట్టం కట్టలేదు కేవలం మార్జిన్ మ్యాజిక్ ఫిగర్ దగ్గరలోనే మాత్రం ఇచ్చారు అంటే ఖచ్చితంగా వీరందరూ కూడా ఇచ్చిన హామీలను స్వయంగా పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఒక స్థానంలో ఓడిపోయారంటే గతంలో ఎన్నడూ కూడా ముఖ్యమంత్రి ఓడిపోయి ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భాలు గతంలో ఈ రాష్ట్రంలో లేవు ప్రజలు ఒకవైపు పట్టం కడుతూనే మరోవైపు వాద పెట్టారు కాబట్టి గ గమనించాల్సిందిగా నేను కోరుతూ ఉన్నాను రేవంత్ రెడ్డి గారు నిజంగా అదృష్టవంతుడు ఒక స్థానంలో ఓడిపోయినా కూడా ఈరోజు ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా వారు ఇచ్చినటువంటి హామీలు నిర్వహిస్తారన్న మాకు విశ్వాసం కొంతవరకు ఉన్నది ఈరోజు పాలన అనుభవం ముఖ్యమంత్రి గారికి లేకపోయినా వారి మంత్రి చాలామంది సీనియర్లు ఉన్నారు సీనియర్ మంత్రి తప్పకుండా వారి సలహాలు సూచనలు తీసుకుంటారని నేను భావిస్తూ ఉన్నాను వారికి అనుభవం లేకపోయినా ఎంతోమంది సీనియర్ నాయక్ సీనియర్ మంత్రులందరూ కూడా వారికి అండగా ఉంటారు కాబట్టి వారి సూచనలు సలహాలు తీసుకొని ముందుకు వెళ్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం వారు ఐపిఎస్ ఆఫీసర్ కాదు లేక వారి మంత్రులు కానిస్టేబుల్ హోంగార్డులు కాదు మహేష్ రెడ్డి కూడా మీరు సబ్జెక్ట్ నేను మాటలు సార్ ముఖ్యమంత్రి ఈరోజు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు అందరి సలహాలు సూచనలు తీసుకొని వారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం ఖచ్చితంగా గతంలో ఉన్నటువంటి దూకుడు తగ్గించుకొని వారి యొక్క సమయస్ఫూర్తితో ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించి ఈ రాష్ట్రాన్ని కాపాడుతారని చెప్పి విశ్వాసాన్ని మేము వ్యక్తపరుస్తూ ఉన్నాం కొత్త అప్పులు కొత్త అప్పుల ద్వారా ఈ రాష్ట్రంలో పన్నుల భారాన్ని పెంచొద్దని హామీలు పన్నులు పెంచకుండానే హామీలు నెరవేర్చాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం దాదాపు నలభై రెండు పేజీల నాలుగు వందల పన్నెండు హామీలు నెరవేర్చడానికి ఖచ్చితంగా మీరు ముందుకు రావాలని మేము ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కన్స్ట్రక్టివ్గా మీరు ఇచ్చేటువంటి మంచి పనులకు మేము మీ వెంట ఉంటాం లేని పక్షంలో నివదీస్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష ఆర్థిక పరిస్థితి పైన శ్వేత పత్రాలు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం ఇందులో కాంగ్రెస్ కొత్తగా ప్రవేశపెట్టేటువంటి స్కీమ్స్కి అవసరమైనటువంటి నిధులు ఎన్ని అవసరం ఉంటాయో అవి చెప్పాల్సిందిగా శ్వేతపత్రం ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి మరి కావాల్సినటువంటి నిధులు ఎంత కావాలా దానికి కావాల్సినటువంటి అవసరాలకు ఏ రకంగా సమకూరుస్తారో మరి ప్రజలకు సభకు తెలియచేసిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను కాంగ్రెస్ హామీలు ఎంత మేరకు అవసరం ఉందో ఏ మార్గాల ద్వారా నిధులు తీసుకొస్తారో ఏ రకంగా మరి అవన్నీ అంశాల మేము బడ్జెట్ సమావేశంలో ఖచ్చితంగా మాట్లాడతాం ఇప్పుడు మొన్ననే ప్రభుత్వం ఏర్పాటైంది కనీసం వంద రోజులన్నా సమయం ఇవ్వాల్సిందిగా మేము ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు ఈ నిర్ణయం తీసుకొని మరి అంశంలో లోతుగా వెళ్లకుండా రేపు బడ్డే సమావేశంలో ఈ అంశాలు మేము మాట్లాడతాం ఇప్పుడు కనీసం వంద రోజులన్నా వారికి సమయం ఇచ్చిన తర్వాత మేము మాట్లాడిన అంశం మీద ఈరోజు మేము ఆ విషయాలు లోతుగా వెళ్ళడం లేదు ఉచితాలు రాష్ట్రాన్ని ఇంకా అప్పుల ఉగులకి నెట్టే పరిస్థితి ప్రమాదం ఉన్నది చేపల్ని ఇవ్వడం కాదు చేపల్ని పట్టించడం నేర్పడం అవసరం అని చెప్పి వారికి కావాల్సినటువంటి మరి ఉపాధి కల్పించడమే తప్ప ఈ రకంగా ఉచితాల వల్ల మరి పెద్దగా ఉపయోగం లేదని చెప్పి కూడా మేము